అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. ఇవాళ మీకు ఇది పుట్నాల పప్పులు అంటారు కదా, వేపిన శనగపప్పు పొడి చేస్తాను. అది ఎలా చేస్తానో చెప్తాను. దానికి కావాల్సిన జీలకర్ర, ఎండుమిరపకాయ, ఉప్పు అండ్ ఇది అనమాట. ఇది ఎండు కొబ్బరిను, ఇది ఇంక ఇంతే సామాన్లు ఇంతే అనమాట. మీకు కావాలనుకుంటే వెల్లుల్లిపాయ 4 పాయలు వేసుకోవచ్చు, మీ ఇష్టం. కానీ నా వెల్లుల్లిపాయలు నీరు ఎక్కువ ఉంటుంది. ఇక్కడ వెల్లుల్లిపాయల్లో నీరు ఎక్కువ ఉంటుంది. అందుకని ఈ పొడిలో నేను వాడను ఎక్కువ. కావాలంటే మీరు వెల్లుల్లిపాయ వేసుకోవచ్చు. ఇంతే, ఐదే 1 2 3 4 4 ఇంగ్రీడియంట్స్, 5 అనమాట, 6 ఇంగ్రీడియంట్స్ అంటే అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఇది ఇలాగా ఇది ఎండు కొబ్బరి అనమాట. ఇండియా నుంచి, అదే మామూలుగా ఇండియన్ స్టోర్లో తెస్తే కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది కొంచెం నేను ఇంట్లోదే ఎండబెట్టుకున్నాను. మొన్న ఏదో పూజ దగ్గర ఒక కాయ వస్తాను, అదేమో కిటికీలో పెట్టి ఎండకి కొంచెం ఎండిపోయింది అనమాట. సో ఇంట్లో ఎండబెట్టుకున్నాను కాబట్టి ఇంకా అంత గట్టిగా లేదు. కానీ తప్పకుండా ఇలాగ ఈ సైజు ముక్కలు కోసుకోవాలండి. ఈ ముక్కలు కోసుకుని దాన్ని మిషన్లో వేయాలి, లేకపోతే మిషన్ పాడైపోద్ది. ఇలా పెద్ద పెద్ద ముక్కలు, ఈ సైజు ముక్కలు కోసేసి వేసేస్తే మిషన్ పాడైపోద్ది. అందుకని కొంచెం టైం తీసుకుని ఇలా చిన్నగా ముక్కలు కోసుకోండి. ఇదిగోనండి, ఇది అంటే వేపక్కర్లేదు, కొంచెం వాన అదిగా అంటే కొంచెం మాయిశ్చర్ ఉంటుంది, కొద్దిగా లైట్గా అలా వేపాలన్నమాట. కొద్దిగా వేపేసి ఒక 3 నిమిషాలు తీయాలి. తర్వాత ఇవి కూడా వేపుకోవాలి డ్రైగానే, నూనె ఏం వేయకూడదు. ఇవన్నీ వేపేసి ఉంచుకుంటాను. ఇప్పుడు అన్నీ చల్లారిపోయినాయి అండి, ఇవన్నీ కూడాను చల్లారిపోయినాయి. సో రెడీ టు మిక్సీలో వేసి పొడి చేద్దాం. ఇవి వేపినవి చల్లారినాయి కదా, ముందు ఈ స్పైసెస్ అన్నీ వేసుకొని చేయాలన్నమాట. ఏంటి, జీలకర్ర, మిరియాలు, ఎండుమిరపకాయలు, ఉప్పు, అంతే. ఇవి నాలుగే నేను మిక్సీ చేస్తాను. ఇవి నలిగాక అప్పుడు ఇవి వేసి పొడి చేస్తాను అనమాట. ఆ చివర్లో ఇది వేస్తాను. చూడండి, ఇది పొడి అయిపోయింది అనమాట. ఇంకా స్పైసెస్ అదే మన జీలకర్రను, ఎండుమిరకాయలు, మిరియాలు నలిగిపోయినాయి. అందుకని ఇప్పుడు ఈ ఎండు కొబ్బరి వేసి రుబ్బుతున్నాను, అదే పిండి చేస్తున్నాను అనమాట. చూస్తున్నారు కదా, ఈ పప్పులు వేసేసి ఇది బాగా మెత్తగా నలిగిపోయింది. చూసారు కదా, కొబ్బరి అదంతా బాగా నలిగిపోయింది అనమాట. ఇప్పుడేమో ఇది వేసి నలబెడతాను. తర్వాత ఇడ్లీలో వేసుకుని తిందామే. చూస్తున్నారు కదండి, ఇదిగో పొడి అయిపోయింది అనమాట. ఇలాగా సో తీసేసేసి జాగ్రత్త పెట్టుకుంటాను సీసాలో వేసుకుని. చక్కటి ఒక మంచి ఇలాంటి సీసా వేసుకుని దీంట్లో మరీ ఎక్కువ చేసుకోకండి, కొంచెమే చేసుకోండి. ఒక కప్పు పొడి చేశాను అనమాట, సరిపోతుంది. ఒక వారం రోజులు 10 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండదు, అంటే ఉంటుంది కానీ అంత మంచిది కాదు. ఒక 1 వీక్లో వాడేసుకోండి. ఓకే, నా వీడియోస్ మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. ఇప్పుడు ఇడ్లీలు చేస్తాను, ఇడ్లీలు వేసుకుని పొడి వేసుకుని తిందామే. ఓకే, చూడండి ఇడ్లీలు చేసుకున్నాను, పొడి అనమాట, చక్కగా వచ్చింది. ఇంకొంచెం కారం వేయచ్చు, ఇంకొంచెం అంటే మిరియాల పొడి టేస్ట్ వేరుగా ఉంది, రెడ్ చిల్లీస్ మిరపకాయలు ఎండు మిరపకాయలు టేస్ట్, మిరియాలు టేస్ట్ రెండు కలిపి ఇంకా బాగుంది ఇది. దీంట్లో అంటే నెయ్యి నేను వాడటం మానేశాను, పాలు నెయ్యి అన్నీ మానేశాను అనమాట. అంటే వీగన్ కాదు కానీ ఆవుల్ని ఎంత బాధ పెట్టి తీస్తున్నారంటే వీళ్ళు పాలును పెరుగు నెయ్యి నూనె పన్నీర్ అంటున్నారు. విపరీతంగా ఆవుల్ని ట్రీట్ చేయటం నచ్చట్లేదు నాకు, అందుకని చెప్పేసి మానేసి ఒక 5-6 ఏళ్ళ 8 ఏళ్ళు అలా అయింది. ఇంకా వీలైనంత వరకు నూనె అంటే మిల్క్ ప్రోడక్ట్స్ లేకుండానే నా జీవితం నాకు I'm very healthy, nothing wrong with me, so I'm doing this way. అందుకని చెప్పేసి నేను పాలు నెయ్యి కూడా వేసుకోవట్లేదు, నూనె వేసుకుని తింటాను. చూపిస్తాను ఇప్పుడు, రుచి చూద్దాం. చాలా బాగుందండి నిజంగా. నేను అనడం కాదు కానీ I'm a good cook, నేను మంచి కుక్ అని నేను చెప్పుకోవడం మంచిది కాదు కానీ చాలా బాగుంది. మీరు ప్రయత్నం చేసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చింది మీకని. కానీ గార్లిక్ వేసుకోండి ఇండియాలో వాళ్ళు, ఎందుకంటే గార్లిక్ ఆ టేస్ట్ వేరుంటుంది. గార్లిక్ వేసుకోండి, వెల్లుల్లిపాయ కూడా వేసుకోండి, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. అంటే నిజంగా ఫ్రెష్ ఇడ్లీస్ తోటి తింటా ఉంటే ఎంత బాగుందో. చూసారు నా పువ్వులు కూడాను, నా గార్డెను పువ్వులు, నా అన్నం ఎంత బాగుందో, చాలా బాగుంది. Thank you, thanks for watching.